నెల్లూరు నగరంలోని సెంట్రల్ బ్యాంక్ మినీ బైపాస్ పెద్దబావి సెంటర్ వద్ద ఆర్కే బ్యూటీ సెలూన్ అండ్ ఎస్థెటిక్స్ను రాష్ట్ర టిడిపి నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. సందర్భంగా స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్, అర్పితారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పామూరు సుధాకర్ రెడ్డి, ఆనంగి రమణయ్య, కొండలు మధు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్పితారెడ్డిని పలువురు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
ముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్ననాశో గణాధిపః ధూమకేతన గణాధ్యక్ష. ఓం బృహస్పతయ కారయేత్ పుత్రపీడ ఉపశాంతయే.
సెంటర్ నందు ఆర్కే బ్యూటీ పార్లర్ని మా ప్రీతమ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి అమృత హస్తాలతో ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషకరం. ఇదే విధంగా గత సంవత్సరం రెండు బ్రాంచీల్ని పడారుపల్లిలో మా గౌరవ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ఆ రోజు ప్రారంభోత్సవం చేశారు. దాన్ని రెండింతలు పుణికిపుచ్చుకొని ఈరోజు మూడవ బ్రాంచీని ఈరోజు మరలా ఇదే అదే నెల అదే రోజు ఈరోజు మా నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ప్రారంభోత్సవం చేశారు. రాబోయే రోజుల్లో ఇటువంటి మరిన్ని బ్రాంచీలని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరిన్ని నెలకొల్పాలని ఈ సంస్థ నిర్వహిస్తున్న ఈ రా ఆర్కే బ్యూటీ పార్లర్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమైనా చిన్న చిన్న తప్పులు కాదు.
అందరికీ నమస్కారం.
నా పేరు అర్పిత. ఈరోజు థర్డ్ బ్రాంచ్ ఓపెనింగ్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ సేమ్ మంత్లో గిరిధర్ రెడ్డి గారు వచ్చి సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ చేశారు. సో వీళ్ళందరి సపోర్ట్తో థర్డ్ బ్రాంచ్ కూడా ఓపెనింగ్ చేశాం ఈరోజు. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మా ఇక్కడ మా సర్వీసెస్ వచ్చి ఫేషియల్స్, బేసిక్ ఫేషియల్స్ దగ్గర నుంచి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు యూస్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. ఆ, తర్వాత మాకు బ్యూటీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది. లాస్ట్ ఇయర్ సార్ వచ్చి ఓపెన్ చేశారు. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో ఆ, ఈ ఇయర్ థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేసాం. ఇక్కడ cosmetology clinic and aesthetic clinic అనమాట ఇది. సో that basic నుంచి అడ్వాన్స్ వరకు ప్రతి ఒక్క సర్వీసెస్ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయండి. నుంచి ఈవినింగ్ ఎయిట్ అండి టైమింగ్స్. ప్రతి ఒక్కరికి thank you అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఈ ఫంక్షన్ని చాలా గ్రాండ్గా జరిపించినందుకు ఆ, ప్రతి ఒక్కరికి thank you.
Arpita ఒక గత వన్ ఆర్ టూ ఇయర్స్లో బాగా అభివృద్ధి అయ్యి మూడో బ్రాంచి ఓపెన్ చేస్తూ ఉన్నది. ఇప్పటిదాకా ఉన్నటువంటి చోట మంచి పేరు తెచ్చుకున్నది. వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా కాస్త మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టుగా డిజైన్ చేశారు వాళ్ళు. అందుబాటులో ధరలు ఉంటున్నాయి, సర్వీసెస్ కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటున్నాయి. కాబట్టి చదువుకున్న వాళ్ళు, చేతిలో విద్య ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఉద్యోగాల కోసం ఎగబాకకుండా ఇట్లా ఎవరంతటి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడం అనేది చాలా అవసరం. అటువంటి పని చేస్తున్నటువంటి వాళ్ళిద్దరికీ, శశికళ, అర్పిత ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇంకా అభివృద్ధి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.